Rabies vaccine తీసుకున్నా ఎందుకు చనిపోతున్నారు? అసలు ఎక్కడ తేడా జరుగుతుంది? వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఇచ్చిన మెజర్స్ ఏంటి? మనం పెంచుకునే చింటూ బ్రోని రేబీస్ నుంచి ఎలా కాపాడుకోవాలి? రేబీస్ రాకముందే వ్యాక్సిన్ తీసుకోవచ్చా? ఇప్పటికీ కూడా కుక్క కరిస్తే బొడ్డు చుట్టూ పద్నాలుగు ఇంజక్షన్లు తీసుకోవాలా? ఈ వీడియో మరి ముఖ్యంగా పెట్ యానిమల్ ఓనర్స్కి, స్ట్రే డాగ్స్ ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో ఉండే వాళ్ళకి ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మిమ్మల్ని, మీ ఫ్యామిలీ మెంబర్స్ని అండ్ మీ చింటూ బ్రోని కూడా కాపాడుకోండి. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఇచ్చిన ఈ మెజర్స్ పాటిస్తే ర్యాబీస్ అసలు మీ దగ్గర కూడా రాదు. హలో ఎవ్రీవన్, రీసెంట్ టైమ్స్లో మన భారతదేశంలో ర్యాబీస్ కేసులు మరియు మరణాల సంఖ్య పెరుగుతున్నట్లు వార్తలు వస్తూనే ఉన్నాయి. ఈ ర్యాబీస్ వ్యాక్సిన్ తీసుకున్నా సరే చాలామంది చనిపోతున్నారు. అసలు ప్రాపర్గా వ్యాక్సినేషన్ ఎలా చేయించుకోవాలి? ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, పూర్తిగా చూడడానికి ట్రై చేయండి. ఒకవేళ మీరు డాగ్ ఆర్ క్యాట్ని పెంచుకుంటున్నట్లయితే మనం తీసుకోవాల్సిన ఫస్ట్ స్టెప్, మనం తెచ్చుకున్న పప్పీకి రేబీస్ రాకుండా వ్యాక్సినేషన్ చేయించాలి. కుక్క పిల్లలకి సాధారణంగా మూడు నుంచి నాలుగు నెలల వయసు ఉన్నప్పుడు ఫస్ట్ రేబీస్ వ్యాక్సిన్ వేయించాలి. కొన్నిసార్లు ఇది ట్వెల్వ్ వీక్స్ తర్వాత కూడా వేయించవచ్చు. ఫస్ట్ డోస్ వేయించిన సంవత్సరం తర్వాత ఫస్ట్ బూస్టర్ డోస్ వేయించాలి. ఇలా ప్రతి సంవత్సరం వాటికి బూస్టర్ డోసులు వేయిస్తూ ఉండాలి. ఇంకా నెక్స్ట్ స్టెప్, మనకి రేబీస్ రాకుండా వ్యాక్సినేషన్ చేయించుకోవాలి. ఈ రేబీస్ వ్యాక్సినేషన్ షెడ్యూల్ అనేది టూ స్టేజెస్లో ఉంటుంది. ఒకటి ప్రీ ఎక్స్పోజర్ ప్రొఫైలాక్సిస్, ఇంకొకటి పోస్ట్ ఎక్స్పోజర్ ప్రొఫైలాక్సిస్. చాలామందికి తెలియని విషయం ఏంటంటే ప్రమాదం జరగకముందే రేబీస్ వ్యాక్సిన్ తీసుకోవచ్చు. దీన్నే ప్రీ ఎక్స్పోజర్ ప్రొఫైలాక్సిస్ అంటారు. ఇది ఎవరు తీసుకోవాలి అంటే రేబీస్ ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో పనిచేసేవాళ్ళు, పెంపుడు జంతువులతో ఎక్కువగా వ్యవహరించే వాళ్ళు, వెటర్నరీ డాక్టర్లు మరియు జంతు ప్రేమికులు ఈ వ్యాక్సిన్ తీసుకోవడం మంచిది. ముందే మనం ఈ వ్యాక్సిన్ తీసుకోవడం ద్వారా ప్రమాదం జరిగినప్పుడు శరీరం త్వరగా స్పందించడానికి ఇది సహాయపడుతుంది. సాధారణంగా రేబీస్ ప్రివెంటివ్ వ్యాక్సిన్ అనేది మూడు డోసులుగా ఉంటుంది. డాక్టర్ల సూచనల ప్రకారం సరైన వ్యవధిలో ఈ వ్యాక్సిన్ తీసుకోవాలి. ఫస్ట్ డోస్ తీసుకున్న సెవెంత్ డేన రెండవ dose and twenty first or twenty eighth డేన మూడవ డోస్ తీసుకోవాలి. ఈ వ్యాక్సిన్ తీసుకుంటే ఒకవేళ కుక్క కరిచినా ప్రాణాపాయం చాలా వరకు తగ్గుతుంది. అయినా సరే ఖచ్చితంగా డాక్టర్ సలహా మేరకు పోస్ట్ ఎక్స్పోజర్ ప్రొఫైలాక్సిస్ అనేది ఫాలో అవ్వాలి. అదేంటి అంటే అన్ఫార్చునేట్లీ కుక్క లేదా మరియు ఏదైనా జంతువు కరిస్తే వెంటనే కరిచిన చోటును నీరు మరియు సబ్బుతో కనీసం పదిహేను నిమిషాల పాటు శుభ్రంగా కడగాలి. ఇది గాయంలోని వైరస్ను బయటకు పంపిస్తుంది. శుభ్రం చేసిన తర్వాత ఆలస్యం చేయకుండా వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. డాక్టర్ సజెషన్ మేరకు ఈ ర్యాబీస్ వ్యాక్సిన్ తీసుకోవాలి. కుక్క కరిచిన తర్వాత వ్యాక్సిన్ చాలా ముఖ్యమైనది. డిపెండ్స్ ఆన్ సివియారిటీ ఇది మొత్తం మూడు నుంచి ఐదు డోసులుగా ఉంటుంది. కుక్క కరిచిన వెంటనే వీలైనంత త్వరగా ఫస్ట్ డోస్ అనేది తీసుకోవాలి. ఫస్ట్ డోస్ తీసుకున్న మూడవ రోజున రెండవ డోస్ అండ్ సెవెంత్ డేన మూడవ డోస్. అదే గాయాలు ఎక్కువైతే ఫోర్టీన్త్ డేన నాలుగవ డోస్ అండ్ ట్వంటీ ఎయిత్ డేన ఐదవ డోస్ తీసుకోవాలి.
ఐదు డోసులు తప్పకుండా వేసుకోవాలి. ఒక్క డోస్ మిస్ అయినా మొత్తం ట్రీట్మెంట్ ఫెయిల్ అయ్యే ప్రమాదం ఉంటుంది. ఇదే కాకుండా తీవ్రమైన లోతైన గాయాలు, ముఖం, మెడ లేదా తల వంటి సున్నితమైన ప్రాంతాల్లో గాయాలు ఉంటే అప్పుడు వ్యాక్సిన్తో పాటు రేబీస్ ఇమ్యూనోగ్లోబులిన్ అనే ఇంజెక్షన్ని కూడా గాయం చుట్టూ ఇస్తారు. ఇది వైరస్ని త్వరగా స్ప్రెడ్ అవ్వకుండా హెల్ప్ చేస్తుంది. తేలికపాటి గాయాలకి కేవలం వ్యాక్సిన్ మాత్రమే సరిపోతుంది. ఫైనల్ స్టెప్, మనం గుర్తుపెట్టుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాలు. కుక్క కరిచింది కదా అని తేలిగ్గా తీసుకోకండి. మీ ఇంట్లో పెంచుకునే కుక్కలు, పిల్లులకు రేబీస్ వ్యాక్సిన్లు టైం టు టైం తప్పనిసరి వేయించండి. ఒకవేళ వాటి ద్వారా గాయాలు జరిగితే గాయం చిన్నదైనా పెద్దదైనా డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం మాత్రం మర్చిపోకండి. మా కంటెంట్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ వేసుకుని మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ వాళ్ళకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా వాళ్ళతో షేర్ చేసుకోండి. Thank you.